హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to our channel. Hi అండి అందరికీ హాయ్. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈరోజు అయితే నేను మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే చేస్తున్నాను. మా మామూలుగా అయితే మా హస్బెండ్ రోజు పూజ చేసి అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారు. సో నేనైతే స్నానం చేశాక నేను కూడా పూజ చేయాలి కాబట్టి నేను కూడా ఇలాగా స్వామివారికి అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను. మా మా వారికి ఎక్కువగా ఇష్టమైన దేవుడు వినాయకుడు అండి. నాకైతే అమ్మవారు అంటే ఎక్కువ ఇష్టము. అండ్ శివపార్వతులను అండ్ సుబ్రహ్మణ్య స్వామిని, వినాయక స్వామిని ఎక్కువ పూజిస్తాము. తర్వాత వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని కూడా పూజిస్తాము. సో చూసారు కదా, ఇక్కడ ఊరు దగ్గర అయితే అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మాత్రము టూ ఏ తెచ్చుకున్నాము. సో చిన్న చిన్నవి కూడా తెచ్చుకోవాలి నిదానంగా. సో నేనైతే ఇలాగ డైలీ అయితే ఇలాగే పూజ చేస్తానండి. ముందుగా దీపం వెలిగించేసి తర్వాత కడ్డీలతో పూజ అయితే చేసేసుకుంటాను. ఇలాగ పూజ చేసేసుకొని నేను శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అమ్మవారి శ్లోకాలు అన్నీ చదువుకుంటూ ఉంటాను. సో ఇలా చదువుకుంటే చాలా మంచిదండి అమ్మవారికి. అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలంటే అమ్మవారికి పూజ చేస్తూ ఉండాలి. ఇలాంటి స్తోత్రాలు శ్లోకాలు చదవడం వల్ల చాలా మంచిది. సో ఇలా ఈ అలవాటు అయితే నాకుంది. సో అమ్మవారికి అయితే మంచిగా పూజ అయితే చేసేసుకొని సో అయిపోయిందండి నా పూజ. మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. ఎంత హాయిగా ఉంటుందో పొద్దు పొద్దున్నే స్వామివారికి పూజ చేసుకుంటే ఎక్కడ లేని ప్రశాంతత అయితే వచ్చేస్తుంది. సో చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి పొద్దున్నే పూజ చేసుకునే అలవాటు ఉంది? నేనైతే స్నానం చేసిన వెంటనే పూజ అయితే కంపల్సరీ చేసుకుంటాను. సో చాలా మంచిది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజంతా పాజిటివ్ థాట్సే వస్తాయి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారిని ప్రతి క్షణం ధ్యానిస్తూ పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. సో ఫ్రైడే ఫ్రైడే అయితే అమ్మవారికి స్పెషల్గా పూజలు అయితే చేయాలండి. అప్పుడే అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. అలాగే వినాయక స్వామికి బుధవారం రోజు ప్రీతికరం కాబట్టి ఆ రోజైతే మా హస్బెండ్ అయితే పూజ అయితే చేస్తారు. ఏదైనా ప్రసాదం కావాలని అడిగితే నేను మాత్రం అప్పటికప్పటికి ఏదైనా పాయసం కానీ పొంగలి, పులిహోర ఏదో ఒక ప్రసాదం చేసి అయితే ఇచ్చేస్తాను. సో అలా అన్నమాట. అంతేకాదండి, ఇంత పెళ్ళి కాకముందు అయితే నాకు ఇలా పూజలు చేసే అలవాటు లేదండి. ఎప్పుడో ఒకసారి పూజలు అయితే చేసేదాన్ని. సో కాలేజీకి వెళ్ళిపోయేదాన్ని కాబట్టి పెద్దగా ఏం పట్టించుకునేదాన్ని కాదు. అమ్మ అయితే పూజలు అయితే కంపల్సరీ చేసుకునేది. తర్వాత పెళ్ళయ్యాక కంపల్సరీ చేయాలి, చేస్తున్నాను కూడా. ఏం చేస్తాం, తప్పదు కదా, అన్నీ చేసుకోవాలి. అండ్ మన కోసం కాకపోయినా మన పిల్లలైనా బాగుండాలని చేసుకోవాలి కదండి. ఇంకా పాప లేచేసింది ఉయ్యాల్లోంచి ఏడుస్తూ ఉన్నమాట, తీసుకొచ్చి నా దగ్గర పెట్టుకొని ఇలాగ పూజ అయితే చేసేసుకున్నాను. సో ఇప్పుడు నేను చేయట్లేదు కానీ మా సిస్టర్ అయితే రోజు ఇంట్లో పూజ అయితే చేసుకుంటుంది. నేను చేసినా చేయకపోయినా మా హస్బెండ్ అయితే రోజు మార్నింగ్ పూలు అయితే కోసుకొచ్చి పూజ అయితే చేస్తాడు. ఎవ్రీ మార్నింగ్ నాకంటే పొద్దున్నే లేచేస్తాడండి. చాలా చాలా మంచి హ్యాబిట్ అది. నేను ఎంత ఫాస్ట్గా లేయాలనుకున్నా కూడా నాకంటే ముందే లేచేస్తారు ఆయన. అదే ఆయనలో ఉన్న స్పెషాలిటీ. ఫాస్ట్గా లేచేసి గబగబా పనులు అయితే చేసేసుకుంటాడు.
నేను లేస్తే నేనైనా చేసేసుకుంటాను, ఎవరు ముందు లేస్తే వాళ్ళమన్నమాట. వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లేవు. సో చూసారు కదా, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓం శ్రీమాత్రే నమః. ఇంకపోతే గంధం అయితే పెట్టేసుకు కుంకుమ గంధం అయితే పెట్టుకుంటున్నానండి. ఓం శ్రీమాత్రే నమః. సో పాప అయితే నిద్రకు వచ్చేసింది. పాపనైతే నిద్రపుచ్చడానికి అయితే వచ్చేసాను. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం వచ్చి మా పాపకు ఉయ్యాల ఫ్యాన్కి అయితే కట్టాము. ఈ ఉయ్యాలని చూడటానికి ఎంతమంది వచ్చారో తెలుసా అండి?